నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
ఎదురుష్టముండా కొడక, పాపిష్టి ముండా కొడక, ఒరే నీ రెండు కాళ్ళు ఇచ్చి పొయ్యిలో పెడతారు ముండా కొడక రే.
అమ్మా, ఎవరినే తిడుతున్నావు?
వాడేనమ్మా ఆటో దిగినానో లేదో నమ్మా, అత్తా నువ్వెంత బాగున్నావే, అత్తా నీ చీర ఎంత బాగుంది, చూడే చూడి ఎంత మాట మాట్లాడుతున్నాడు.
ఇది మన ఊరు కాదు, ఇది హైదరాబాద్. ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడికే అమ్మా.
పిల్లకంటే తల్లి బాగుందంటమ్మా వీనికి.
పోనీలేవే, బాగున్నావేమో అన్నాడు.
అయినా నీ ఆట
అసలే వాళ్ళు రౌడీలే, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
వాడు రౌడీ అయితే నేను పెద్ద రౌడీనమ్మా. అయినా నీ ఆట నీ పాట నీ నాటకున్నదేమి నా మాట.
ఏమిటే, ఏం మాట?
ఎంతసేపు నీ ఆటే ఏమో మరి సిగ్గు లేకుండా అడుగుతాండావు.
ఏం మాటమ్మా? ఏమి?
కడుపు కూడో కూడో అంటా ఉంటే కొప్పు పూలో పూలో అన్నట్లుందమ్మా నీ పరిస్థితి.
అవునమ్మా, కడుపుకు కూడు కావాలి, కొప్పుకు పువ్వులు కావాలి.
ఎన్నిసార్లు చెప్పినానమ్మా నీకు ఆ భవానీ శంకరంగాన్ని ఇంతటితో బయటికి వేయని. వాడు మన కొంపలుంటే పొట్లకాయకు బొచ్చు పురుగు పుట్టినట్టేనమ్మా.
అది కాదేనా అమ్మా, అంత సొమ్ము పెట్టినవని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానే.
ఎంత పెట్టాడమ్మా, ఎంత పెట్టాడా, ఎంత పెట్టాడా, ఎంత పెట్టాడా, ఎంత పెట్టాడు
మర్చిపోయావా? అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చింది, మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును వలపులు వర్షించి తొలినాడే, తిరుగని పిచ్చి ఎత్తించినాను. వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యము రప్పించినాను. ఆ ఆ ఆ ఆ. ఇది వినమ్మా. బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను. దినవెచ్చములకని తినుబండములకని పెండ్లాము నగలు మార్పించినాను. ఆ అమ్మా, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందు. ఆతడు సురన్నా, ఆతడు సురన్న, ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
ఈ శ్రీరంగ నీతులే నిన్ను చెరచుతున్నావమ్మా.
ఎందుకమ్మా?
అమ్మా, నీ అందమునకు నీ చందమునకు నీ తెలివికి లోటు లేకుండా ఎడల కోట్లు కోట్లు గడించకపోదుమా తల్లి.
ఎలా గడించేదానివమ్మా?
విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు. విత్తముడిగిన తోడని బిడియముడిగి చేతాయ్ కుక్కను బోలే బయటకు నెట్టవలయు.
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసేవేమిటి అమ్మా?
బిడ్డ, నేను మంచి వయసులో ఉన్నప్పుడు చెయ్యి వేస్తే దున్నపోతు కూడా సేరు పాలిచ్చేదమ్మా.
ఓహో, దున్నపోతుకు పాలు పిండావా నువ్వు?
అవునమ్మా.
ఆహా,
ఆ రోజుల్లో ఈ హైదరాబాద్ నగరాన్ని నా మంచాన్ని కట్టేశానమ్మా.
అబ్బో అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు కదమ్మా.
అంత చేసి
ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావే?
ఏమి చేద్దామే, ఆగు పట్టు పట్టినావు కదా, ఏం చేద్దామమ్మా? నేను కూడా బాగా సంపాదించాలనుకున్నానమ్మా.
సంపాదించావుగా.
ఏనుగు ఇలాంటి మనిషిని పీనిగైపోయినా.
అవునమ్మా.
నాకు ఒక ఆయన తగులుకున్నాడే, మట్టి గుండెకు మసీదు కొలుకున్నట్టు తగులుకున్నాడు.
ఎవరే? ఎవరు
ఇంకెవరు, అక్కడ వీడియో తీస్తున్నాడు అంజిబాబు.
ఆయన?
సందకాడ వస్తాడమ్మా, తెల్లవారుతులు ఉంటాడు, ఒక్క రూపాయి ఇస్తాడు.
ఆ
ఎన్ని రూపాయలు ఇచ్చి జాకెట్ పీస్ వస్తుంది?
నిజమే కదా.
ఎలాగైనా సరే అతగాని వద్దండి పైకము లాగుదామని ఫుల్లు బాటలు మందు తెచ్చి 3 అంశాలు గ్లాసులో పోసి అతగానికి అందించానమ్మా.
అవ్వా, మరి ఆయన తాగాడేమిటే?
ఆయన తాగలేదమ్మా, నాకు అందించాడు.
నీకు అలవాట్లేదు కదమ్మా,
ఏం తాగనయ్యా బాబు అంటే నువ్వు తాగుతేగా నేను తాగనంటాడమ్మా.
అందుకని
ఏం చేస్తామే, మన పని కావాలి కదా. కానీ నాయన అన్న ఆయన నాకు దాప, నేను ఆయనకు దాప, ఆయన నాకు దాప, నేను ఆయనకు దాప, ఇలా సంపాదించేందుకు సారా సీసాలకే సరిపోయిందమ్మా.
వామ్మో. అమ్మా
అయినా కష్టపడి నీకోసం 2 కోట్లు మిగిలిచ్చా.
ఎక్కడున్నాయమ్మా 2 కోట్లు?
ట్రంకు పెట్టెలో.
ట్రంకు పెట్టెలో కోట్లు పెట్టుకుంటారు ఎవడే దొంగలు వచ్చి ఎత్తుకుపోతారే.
కోట్లంట కోట్లు మనకేడొస్తాయి కోట్లు? ఖచ్చితంగా 2 ఉన్నాయమ్మా.
ఏం కోట్లే?
ఒకటి వాన కోటు, ఒకటి చలి కోటు.
ఆ కోట్లు కాకపోతే ఈ కోట్లు మనకెక్కడి నుంచి వస్తాయి అమ్మా? వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను వార్ధక్యం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం అంట కదమ్మా.
ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఏమ్మా?
ఎందుకంటే పూర్వపు విటులు వయసు మళ్ళిన వారకంతను వాడిన పువ్వుని వల్లే చూచేడు వారమ్మా.
మరి ఇప్పటి వారు?
ఇప్పటి వారమ్మా, నీకు ఒక విషయం తెలుసమ్మా.
చెప్పమ్మా.
నా చిన్నప్పుడు 60 ఏళ్ళు దాటిన వృద్ధులు రామాలయంలో కూర్చొని రామ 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 అని రామ భజన చేసేటోళ్ళమ్మా.
మరి ఇప్పటి వారమ్మా?
70 ఏళ్ళు దాటిన సరేనమ్మా బామ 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 అని మన పంపు చుట్టూ తిరుగుతున్నారే. అందువల్ల ఆ శాపం మనకు పట్టిపోయిందనమాట.
అవునా?
దీనికేమి కానీ పీనుగా ఏమైనాడే?
ఏ పీనుగే?
వాడే ముండాకుడుకు భవాని శంకరంగాడు.
అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పకిస్తామని వాగ్దానం కూడా చేశారటమ్మా. అందరికీ వెళ్ళి ఉన్నాడే.
వానికి ఎవరు అప్పిస్తారే? ఐపి పెట్టినోనికైనా అప్పు ఇస్తారేమో కానీ మన ఇంటికి వచ్చినోనికి అప్పు పుట్టదమ్మా.
అవునా? మరి నాకేమిటి అలా చెప్పెళ్ళాడు?
ఐపి పెట్టినోనికి అంతో ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుందమ్మా. మన ఇంటికి వచ్చినోనికి పుట్టగోస తప్ప ఏముండదు. వానికి ఎవరు ఇస్తారు అప్పు?
చీ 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 చీ.
తిరవాత మాడిపోతుంది, పోయి చూసొస్తా, జాగ్రత్త.
వద్దులేవే.
ఈసారి వాడు ఒట్టి చేతులు వచ్చాడు రెండు కళ్ళ నుంచి పొయ్యిలు పెట్టని చెప్పు ముండాకుడికి.
అమ్మా అమ్మా, అదెవరే చిత్రేమో బయట అలా అరుస్తుంది ఏమిటి?
అమ్మాయి చిత్ర, రా ఈ బొమ్మ రా,
అమ్మా
నీ సైజుకు సరిపోతుంది.
అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజారుకి పంపించదు.
చెప్పమ్మా, ఏమి జరిగింది?
అమ్మా, హైదరాబాద్లో కుర్రవాళ్ళంతా కలిసి నన్ను ఏడిపిస్తున్నారే.
ఎంతమంది ఎంటబడ్డారమ్మా హైదరాబాద్లో?
ఒక 60 మంది.
బిడ్డకు 18 ఏళ్ళు వయసు వచ్చింది, పిట పిటలాడుతుంది, 60 మంది వెంటబడ్డారని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావు.
మరి ఎంతమంది పడాలమ్మా?
ఇక్కడ 60 ఏళ్ళమ్మా.
60 ఏళ్ళు.
ఆటో దిగుతూనే 600 మంది వెంటబడ్డారు.
నీవంటే సీనియర్ కాబట్టి వస్తారు.
నేనేం చెప్పుకోవాలమ్మా?
సరే కానీ అదేనమ్మా, అతను ఎవరో పూల రంగడట వచ్చాడు.
సరే కానీ ఏదో వార్త తెచ్చావు చెప్పమ్మా. ఎవరు? పునరుడా
ఎగా దిగా ఎగా దిగా చూశాడే.
ఎగ దిగ చూసినాడే, ఏమైనా చేసినాడే?
అబ్బే నన్నేం చేయడు, రాత్రికి నిన్నే వచ్చి చేస్తానన్నాడు. కానీ వచ్చి చిత్ర
అమ్మాయి నన్నేం చేస్తాడే? మీసాల మీద నిమ్మకాయ నిలబెట్టే వాళ్ళ నాయన నన్నేం చేయలే.
ఏం చేయలే.
ఇతగాని మీసం మీద జీడిపప్పు కూడా నిలబడుతుంది, నన్నేం చేస్తాడే?
అబ్బో మేలే.
చెప్పు.
అమ్మా చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అని అడిగాడే.
ఏమని చెప్పావమ్మా?
నేనా అమ్మా? మరి బావగారు మా అక్క మీకోసం పైన గదిలో అందంగా అలంకరించుకుంటేనే చెప్పానమ్మా.
నాతో నా తల్లి అన్నీ నా పలికలు. ఇంకా చెప్పమ్మా.
అంతే అడిగాడే, నేను అంతే చెప్పాను.
నీ నోటి నుండి మాట ఊడి పడేసరికి తెల్లారుజామున 3 అవుతుందమ్మా. అమ్మాయి మనీ రామ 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 రాయన తల్లి పూల రంగడి వచ్చాడమ్మా, నువ్వు అలంకరించుకు సిద్ధంగా ఉండమ్మా.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
ఇది పాడు వృత్తి కాదమ్మా, మన కుల వృత్తి అమ్మా. అమ్మా, ఈ సమాజం నడవాలంటే ఎవరి వృత్తి వాళ్ళు చేస్తేనేనమ్మా ఈ సమాజం నడిచేది.
నా మనస్సు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ యందు లగ్నం చేశానే, నన్నంటే బలవంత పెట్టకమ్మా.
అలాగే మనం వేసేదామమ్మా. చాలా సంతోషమమ్మా, నీ మనసు మాత్రం ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి అప్పచెప్పు. ఈ శరీరాన్ని నాకు అప్పగించమ్మా, నాకు వచ్చేవాడు చూసుకుంటాడు.
అమ్మా, అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా కసాయిదానివే నువ్వు? ఏ కన్న తల్లైనా తమ పిల్లల్ని ఇలాంటి నీచమైన వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా? సమాధానం చెప్పవే.
ఓరి భగవంతుడా, ఓరి భగవంతుడా, ఏమిటి నాకే విషమ పరీక్ష, ఏమిటి నాకే విషమ పరీక్ష. నవమాసాలు మోసి కనిపించిన నా కన్న కూతురు అమ్మా నన్ను కన్నావా కొన్నావంటే నేను ఏ భగవంతునితో మొరపెట్టుకోవాలమ్మా, నేను ఏ భగవంతునితో మొరపెట్టుకోవాలమ్మా? చూడమ్మా, నేను మేళములు చేసే రోజుల్లో ఏ ఒక్కరైనా ముందుకు వచ్చి శ్రీహరి నిన్ను పెళ్లి చేసుకుంటావని ఉంటే నేను కూడా అందరిలాగే చక్కగా సంసార జీవితాన్ని గడిపేదానమ్మా. పోనీ తల్లి, ఏ ఒక్కరైనా ముందుకు వచ్చి శ్రీహరి నీ కూతుర్లను పెళ్లి చేసుకుంటావని అంటారా? అనరమ్మా, అనరమ్మా, వేస్తే వేస్తేనే ముద్ర వేశారబ్బా, తప్పదబ్బా మనకు.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యనంతే.
చేయవా?
చెయ్యను, చెయ్యను.
చేయవా? నా మాట వినవా? అయితే నన్ను కూడా వినమ్మా. నవమాసాలు మోసి కనిపించిన నా కన్న కూతురు నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా, నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా, నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా? చావు సంసారం నువ్వు చూసుకో అమ్మా, చావు రేవు నేను చూసుకుంటా, నీ ముందు ఉర్రి వేసుకొని వెళ్ళిపోతానమ్మా.
అమ్మా, అమ్మా, ఉంటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే?
ఉంటావా? రా తల్లి, రా తల్లి, రా తల్లి.
ఉంటానమ్మా, ఉంటాను.
అమ్మా అమ్మా, నువ్వు చచ్చిపోతే మాకు అన్నమో దిక్కు ఎవరు పెడతారే?
నువ్వెందుకు ఏడుస్తున్నావే? నేనేడికి పోతానే, ఇంకా ఎన్నో కొంపలు గుల్చాలా.
అవునా?
సరే కానీ మేడ మీద పూలు పాలు పండ్లు అన్నీ అలంకరించి సిద్ధంగా ఉంచు, నేను వెళ్ళి ఆ పూల రంగం తోలుకొని వస్తాను, సరేనా బాబా?
ఏమే చిత్ర, ఇలా రావే. ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
అక్క, చెప్పకపోతే ఆమె తిడుతుంది అక్క, చెప్తే నువ్వు తిడతావు. మీ ఇద్దరు మాటలు నేను పడలేను. నేను ఇక్కడ నుయ్యో చూసుకొని చచ్చిపోతా.
నిజమేలేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నిన్ను బ్రతుకునివ్వదు. చిన్నపిల్లవు, అందున ఆడపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. అయినా నా కర్మ ఇలా ఉన్నప్పుడు నువ్వేం చేస్తావే? వెళ్ళు, లోపలికి వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడద శాంతముగను సహింపవలయు వాని ఏ మెల్ల మసల వలయు అతని మదికెక్కునట్లు. ఊడిపడునే అప్పుడుగాక పైక మూరక. కృష్ణ కృష్ణ కనలేవా, గోడు వినిపించరా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా, గోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా, ఇది పాపమా? జన్మ శాపమా, ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలాని, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా, గోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.